పార్లమెంట్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ అధినేత kcr bus యాత్రకు సిద్దమవుతున్నారు. ఈ నెల పదమూడు నుంచి ఆయన ప్రజల్లోకి రానున్నారు. ఆ రోజు చేవెళ్ల బహిరంగ సభలో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. బహిరంగ సభల కంటే బస్సు యాత్రల వైపే గులాబీ బాస్ మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. ప్రతి పార్లమెంటు పరిధిలోని ప్రతి నియోజకవర్గానికి బస్సు యాత్ర చేస్తూ ప్రచారంలో పాల్గొననున్నట్టు సమాచారం. పదమూడున కేసీఆర్ చేవెళ్లలో నిర్వహించే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని బీఆర్ఎస్ శ్రేణులకు ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఎండిన పంటలను పరిశీలించాలని కేసీఆర్ ఇటీవల పొలంబాట పట్టిన విషయం తెలిసిందే. అందులో భాగంగా ఈ నెల ఐదున కరీంనగర్ జిల్లాలో పర్యటించారు. పలు నియోజకవర్గాల్లో ఎండిన పంటలు పరిశీలించి రైతులతో నేరుగా మాట్లాడారు. రైతులు ధైర్యంగా ఉండాలని, brs party అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అంతకుముందు జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో పర్యటించారు. తెలంగాణలో అన్నదాతలు మళ్లీ ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి వస్తుందని అనుకోలేదని, ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో అంతా ఆలోచించాలని కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ వంద రోజుల పాలనలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని, రాష్ట్రంలో లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయని, ఇంత కష్టకాలం వస్తుందని తానెప్పుడూ అనుకోలేదని కేసీఆర్ ఆవేదన, అసంతృప్తి వ్యక్తం చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.